Next level next level. So guys ఇప్పుడైతే త్రీ ఓ క్లాక్ అవుతుంది టైము. సో ఇది ఇంకా ఎలిఫెంట్ క్యాంప్కి అయితే పోదాం, దుబారా ఎలిఫెంట్ క్యాంపు. ఇంకా మిస్ అయితే ఒక ఫైవ్ ఓ క్లాక్ అట్టా క్లోజ్ చేస్తారంట. సో మనం లేట్ చేయకుండా అక్కడికి పోయేద్దాం. సో మేమైతే ఇప్పుడు స్టార్ట్ అయిపోతున్నాం దుబారా ఎలిఫెంట్ క్యాంప్కి. ఆహా. సో ఇది ఇంకా half an hour half an hour అయితే జర్నీ మనకి రిసార్ట్. ఇంకా ఇంకా ఆడ ఏ ఏమి ప్రైజు ఎంత ఏమైనా ఛార్జ్ చేస్తారా లేదా అనేది మీకు వీడియో అప్కమింగ్లో చెప్తా. So stay tune. So guys ఇంత పెద్ద క్యూ అయితే ఉంది ఎలిఫెంట్ క్యాంప్కి. ఇంత పెద్ద క్యూలే. సో ఇక్కడ ఎలిఫెంట్ క్యాంప్కి పోవాలంటే ఒకటి క్యాష్ అంట, ఫోన్పే అంత అలవ్ లేదు. మీరు ఎవరన్నా వచ్చే పని అయితే కొంచెం జాగ్రత్త, క్యాష్ పెట్టుకుని రండి. సో ఇంతకు ముందు అయితే హండ్రెడ్ ఉన్నింది, ఇప్పుడు వన్ ఎయిటీ చేసిండ్రు. మేము ఫైవ్ మెంబర్స్ ఉన్నాం కాబట్టి మాకు one eighty per head one eighty. So total మాకు నైన్ హండ్రెడ్ అయింది. సో ఇప్పుడు నైన్ హండ్రెడ్ అయింది ఐదు మందికి కలిపి. సో ఈ మా రేట్లు పెంచేసుకుంటా పోతే ఏం చేయాలి చెప్పా.
సో ఇప్పుడే బోట్లో ఇంకైతే తీసుకొని వచ్చి ఆ గట్టు ఇంకా ఈ గట్టుకి తీసుకొని వచ్చిండ్రు అనమాట. ఇంకా మనము ఎలిఫెంట్స్ స్నానం చేపించి పోదాం. ఏ బ్రో లేరి, నేనైతే చాలా ఎక్సైటెడ్గా ఉన్నా, ఎప్పుడెప్పుడు నీళ్ళు పంపిద్దామని. చూపిస్తాను చూపిస్తాను.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
పోలే
వెళ్ళు వెళ్ళు, పక్కన పో, పక్కన పోయి నిమిషాలు వెళ్ళు.
లేదు సెల్ఫ్. సో గైస్ నేనైతే చాలా చాలా హ్యాపీ, ఇంత దగ్గర నీకు చూసాం ఇదే first time. Okay why bro,
Spray చేస్తుంది అది. ఏ స్ప్రే చేస్తుంది లిల్.
ఏ అది దులుపుకుంటుంది. Next level next level. ఒకసారి
సరక్ సరక్ అంటే
ఏం జరగ జరగంటే జరగానే లేదు.
ఒక టెన్ మినిట్స్ అయింది వచ్చి ఈడే కూర్చున్నా. సీరియస్లీ చాలా హ్యాపీ, మంచిగా టైం స్పెండ్ చేస్తున్నా ఎలిఫెంట్స్తో. నాకైతే ఆ ఎలిఫెంట్ చాలా బాగా నచ్చింది, ఎంత క్యూట్ ఉంది కదా.
ಗುರು, ನಾವು ಕೂಡ ಕೊಡ್ಬೋದಾ?
ಐವತ್ತು ರೂಪಾಯಿ ಸರ್, ಒಂದು ಐವತ್ತು ರೂಪಾಯಿ.
సో ఇట్లా ఫీడ్ చేస్తాను ఎలిఫెంట్స్కి, నైస్ ఐడియా. అది రౌండ్ చేసి దాంట్లో ఇది వేసి గోధుమలు.
ಕೊಡು.
సో ఫిఫ్టీ ఇస్తే అది మనం తినిపెట్టచ్చు. మనం తినిపించాలంటే ఫిఫ్టీ రూపీస్, ఫోటో పట్టాలంటే హండ్రెడ్ రూపీస్ అంట. ఒక్క టైంకి ఎలిఫెంట్కి ఫీడ్ చేసేకి పది కేజీల గోధుమ సీడ్స్ కావాలా. అండ్ ఇదే ఇదే ఏనుగుని దసరాకి మైసూర్లో తీసుకొని పోయి అలంకరించి జాతర జరిపిస్తారంట. ఒక టైంకి పది కేజీలు అంటే అంటే రోజుకి ముప్పై ముప్పై కేజీలు. నైస్, మస్ట్ ట్రై చేయాల్సిన ఎక్స్పీరియన్స్ ఇది, మిస్ చేయదండి. ఇది చాలా యూజ్ ఉంది. See you next time. Bye guys. See you next time.
మన ఎక్స్పీరియన్స్ ఇది. పక్కలో నిలబడుతుంటే గుండెకు టప టప టపా కొట్టేసుకుంటాను నాకైతే. అదంతా వాళ్ళకి హండ్రెడ్ రూపీస్ ఇచ్చి ఫోటో పడతామంటే ఒప్పుకునిండ్రు, వాళ్ళే ఫోటో తీసుకొని ఇచ్చిండ్రు. నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది బాబా, it's very very happy. So guys ఇదే అనమాట ఏనుగు ట్రైన్ చేసే సెంటర్లో. ఇక్కడికి వచ్చి ట్రైన్ చేస్తా అంటారు. ఫుల్ పొద్దున్న ఇంకా నైన్ టు త్రీ దాకా ఫుల్ ట్రైనింగ్ ఉంటుందంట ఏనుగులకి. సో ఇంకొక దాన్ని ట్రైన్ చేసేకైతే తీసుకొని పోతుండ్రా, మేబీ ఆడికే తీసుకొని పోతుండ్రు. బాబా ఏముంది సీను, నేనైతే సూపర్ హ్యాపీ, బా క్రేజీ ఎక్స్పీరియన్స్ బో. నేనైతే ఈరోజు ఎంత బాగా స్పెండ్ చేస్తాను అనుకోనేలే. ఇంకా ఒక రోజన్నా నేను నిల్చుకొని చూస్తున్నా చాలదు, అంత బాగుంది ఒక్కొక్కటి. కానీ ఒక దిక్కు అయితే భయం వేసింది. నేను లాస్ట్లో ఏనుగుల్ని వాళ్ళ ప్లేస్కి షెడ్కి తీసుకొని పోతారు. ఆ టైంలో నేను ఫోటో ఎత్తుంటే ఒక ఏనుగు స్ట్రైట్గా వస్తానది, తిరిగి మళ్ళీ నా పై నా పక్క తిరిగి స్టార్ట్ అయింది. ఉచ్చ పడిపోయింది నాకైతే. కానీ super happy, well spent. This is for the day. మళ్ళీ రేపు ఎక్కడికైనా పోతే అవి చూద్దాం. Bye bye, see you next vlog. Bye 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 guys.